Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో నేను dwakra మహిళలకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ని అయితే తీసుకొచ్చానండి. దాని గురించి పూర్తిగా ఈ వీడియోలో మీకు వివరిస్తాను. సో మీరు కూడా ఈ వీడియోని పూర్తిగా చూసి దాని గురించి కంప్లీట్గా తెలుసుకోండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అండ్ ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And let's get into the video. ఏపీలో ఉన్న dwakra మహిళలకు ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ని అయితే చెప్పింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళా సాధికారతను బలోపేతం చేయడం కోసం మరో ముందడుగు వేసింది. dwakra సంఘాలను దృష్టిలో ఉంచుకొని స్త్రీనిధి సంస్థలో చోటు చేసుకుంటున్న అక్రమాలకు అడ్డుకట్ట వేసేందుకు కీలక నిర్ణయం తీసుకుంది. రుణాలు వసూలు ప్రక్రియను పారదర్శకంగా మార్చడం కోసం ప్రభుత్వం ప్రత్యేక రికవరీ యాప్ను అందుబాటులోకి తీసుకురానుంది. ఈ యాప్ ద్వారా ఆగస్టు నెల నుంచి dwakra సంఘాల మహిళలు తమ రుణ వాయిదాలను నేరుగా ఆన్లైన్ ద్వారా చెల్లించేందుకు సిద్ధం చేస్తున్నారు. గతంలో మహిళలు తమ వాయిదాలను విలేజ్ ఆర్గనైజేషన్ అసిస్టెంట్లకు వివోఏలకు నగదు రూపంలో చెల్లించేవారు. అనంతరం వారు వాటిని గ్రామ సంఘాల ద్వారా స్త్రీనిధి ఖాతాలో జమ చేయాల్సి ఉండేది. అయితే ఈ ప్రక్రియలో రెండు ప్రధాన సమస్యలు ఎదురయ్యాయి. వాటిలో ముందుగా చెల్లింపు చేసినప్పటికీ వివోఏలు ఖాతాలో జమ చేయకపోవడం, అందువల్ల మహిళలకు జరిమానాలు, క్రెడిట్ స్కోర్ దెబ్బతినే పరిస్థితులు రావడం జరిగాయి. అంతేకాకుండా స్థానిక అధికారులపై అక్రమ లావాదేవీల ఆరోపణలు రావడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. ఇక రికవరీ యాప్ లక్ష్యాలు ఏంటి, అది ఎలా వర్క్ అవుతుంది అన్నది కూడా క్లియర్గా నేను చెప్తాను. మహిళలు ఇక తమ వాయిదాలను యాప్ ద్వారా నేరుగా స్త్రీనిధి ఖాతాలో జమ చేయగలుగుతారు. విలేజ్ స్టాఫ్పై ఆధారపడాల్సిన అవసరం లేకుండా మధ్యవర్తిత్వ వ్యవస్థకు చెక్ పెట్టడం, వాయిదా చెల్లించిన వెంటనే మొబైల్కు మెసేజ్, రసీదు, లావాదేవీ స్టేటస్ లభించనుండడం మరొక ప్రత్యేకత. సకాలంలో క్రెడిట్ అప్డేట్ అవ్వడంతో భవిష్యత్తులో రుణాలు పొందడం సులభమవుతుంది. బ్యాంక్ లింకేజ్ రుణాల పంపిణీ కూడా ఈ యాప్ ద్వారా మరింత సమర్థవంతంగా జరుగుతుందని ప్రభుత్వం పేర్కొంది. గత ప్రభుత్వం dwakra మహిళలకు రుణాలు ఇవ్వడానికి వాణిజ్య బ్యాంకుల నుండి వెయ్యి కోట్లు అప్పు తెచ్చిందని, కానీ ఆ డబ్బును ఇతర అవసరాలకు చెల్లించారని ఆరోపణలున్నాయి. కేంద్ర స్థాయిలో మహిళలు వాయిదాలు సక్రమంగా చెల్లించినా ఆ డబ్బు సంస్థకు చేరకుండా పక్కదారి పట్టించారని విమర్శలున్నాయి. రికవరీ యాప్ ద్వారా ఈ సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని ప్రభుత్వం భావిస్తోంది. ఇదండి dwakra మహిళలకు సంబంధించిన ఈ ముఖ్యమైన అప్డేట్ అయితే. సో ఇది మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే కనుక వెంటనే మన వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అండ్ ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.